అందరికీ నమస్కారం అండి డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి ఎటువంటి విద్యా అర్హత అవసరం లేదు ఇది చాలామందికి తెలియట్లేదు ఈ మధ్య నేను చెకింగ్లో కేసులు రాస్తున్నప్పుడు చాలా బాగా నడుపుతున్నారు వెహికల్స్ అయితే బట్ లైసెన్స్ ఎవరికి లేరు అడిగాను ఎందుకు లైసెన్స్ తీసుకోవట్లేదు అంటే మాకు విద్యా అర్హత లేదు సార్ మేము ఏం చదువుకోలేదు అన్నారు ఎటువంటి అర్హత అవసరం లేదండి డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి మేము డ్రైవింగ్ లైసెన్స్ పొందాలి అంటే మీ దగ్గరలో ఉన్న ఈ సేవా సెంటర్కి వెళ్ళండి ఆధార్ కార్డు ఉంటే చాలు మీ ఆధార్ కార్డ్లో ఉన్న అడ్రస్ ప్రూఫ్ ప్రకారం మీరు డ్రైవింగ్ లైసెన్స్కి మీ ఏజ్ ఏ ఏరియాలో వస్తుంది మీ ఆర్టీఓ ఆఫీస్ ఆఫీస్కి అప్లై చేసుకుని డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు సో ఒకవేళ మీరు ఫోన్లోనే తీసుకోవాలి అనుకుంటే సారథి డాట్ పరివాహన్ డాట్ జీఓవి డాట్ ఇన్ అని గూగుల్లో సెర్చ్ చేయండి ఆ లింక్ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత అందులో మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకొని మీ కి ఏ ఆఫీస్ వస్తుందో ఆఫీస్ని సెలెక్ట్ చేసుకుని డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసుకోవచ్చు దీనికి ఎటువంటి విద్యార్హత అవసరం